దేశ రాజకీయాల్లో, పరిపాలనలో ఇప్పుడు మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రజల ముందుకొచ్చిన ప్రభుత్వం తాజాగా మరో రెండు కొత్త పథకాలను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. ఈ ప్రకటన వెలువడిన వెంటనే దేశవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఈ పథకాలు నిజంగా ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొస్తాయా, లేక ఎన్నికల ముందు వచ్చే మరో రాజకీయ అడుగేనా అన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం ప్రకటించిన ఈ రెండు పథకాల లక్ష్యం సామాన్య ప్రజలపై ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించడమేనని అధికార వర్గాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలు, పేద వర్గాలు, గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ పథకాల ద్వారా ప్రత్యక్షంగా లబ్ధి పొందుతారని ప్రభుత్వం స్పష్టం చేసింది. గత కొంతకాలంగా పెరుగుతున్న ఖర్చులు, జీవన వ్యయం నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారికంగా వెల్లడించారు. మొదటి పథకం ప్రధానంగా కుటుంబ భద్రతపై దృష్టి పెట్టింది. ఉద్యోగం ఉన్నా లేకపోయినా కనీస ఆదాయం ఉన్న కుటుంబాలకు ఈ పథకం ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందని ప్రభుత్వం చెబుతోంది. వైద్యం, విద్య, అత్యవసర అవసరాల కోసం ప్రజలు అప్పుల పాలవకుండా చూడడమే దీని ప్రధాన లక్ష్యం. ఈ పథకం అమలులోకి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో పెద్ద మార్పు కనిపించే అవకాశం ఉందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రెండో పథకం యువత మరియు మహిళలపై కేంద్రీకృతమై ఉంది. ఉపాధి అవకాశాలు పెంచడం, స్వయం ఉపాధిని ప్రోత్సహించడం, చిన్న వ్యాపారాలకు ఆర్థిక సహాయం అందించడం దీని ప్రధాన ఉద్దేశం. ప్రభుత్వ వర్గాల ప్రకారం ఈ పథకం ద్వారా యువత ఉద్యోగాల కోసం కేవలం ప్రభుత్వంపై ఆధారపడకుండా తాము స్వయంగా నిలబడేలా చేయాలన్నది లక్ష్యం. మహిళలకు ప్రత్యేక ప్రాధాన్యం ఇవ్వడం కూడా ఈ పథకంలోని కీలక అంశం. ఈ రెండు పథకాలపై ప్రజల్లో మిశ్రమ స్పందన కనిపిస్తోంది. కొంతమంది వీటిని స్వాగతిస్తూ ఇలాంటి పథకాలు అవసరమే అని అంటున్నారు. మరికొందరు మాత్రం ఇవి అమలులోకి వస్తాయా లేక కాగితాలకే పరిమితమవుతాయా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ప్రకటించిన కొన్ని పథకాలు పూర్తిస్థాయిలో అమలు కాకపోవడం వల్ల ఈ అనుమానాలు సహజంగానే వస్తున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. రాజకీయ కోణంలో చూస్తే ఈ పథకాలు కీలక సమయంలో వచ్చాయి. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ప్రజలను ఆకర్షించేందుకు ఈ నిర్ణయం తీసుకుందన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ప్రతిపక్షాలైతే నేరుగా ఇది ప్రజల సంక్షేమం కాదు, ఓట్ల కోసం వేసిన ఎత్తుగడ అని ఆరోపిస్తున్నాయి. అయితే ప్రభుత్వం మాత్రం ఈ విమర్శలను తోసిపుచ్చుతూ ఇది దీర్ఘకాలిక ప్రణాళికలో భాగమేనని స్పష్టం చేస్తోంది. ఇక్కడ అసలు పరీక్ష ఏమిటంటే మైనస్ ఈ పథకాలు ఎలా అమలవుతాయన్నది. ప్రకటనలు చేయడం ఒక విషయం, వాటిని భూమిపై అమలు చేయడం మరో విషయం. లబ్ధిదారుల ఎంపిక, పారదర్శకత, అవినీతి లేకుండా నిధుల పంపిణీ జరిగితేనే ఈ పథకాలకు నిజమైన విలువ ఉంటుంది. లేకపోతే ఇవి కూడా మరో ఫైల్లో మిగిలిపోయే ప్రమాదం ఉందని పరిపాలనా నిపుణులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ రెండు పథకాలు కాగితాలపై చూస్తే ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉన్నాయి. కానీ వాటి విజయవంతమైన అమలే ప్రభుత్వానికి నిజమైన పరీక్ష.
ప్రజలు ఇప్పుడు మాటలు కాదు, ఫలితాలు చూడాలని కోరుకుంటున్నారు. ఈ పథకాలు నిజంగా వారి జీవితాల్లో మార్పు తీసుకొస్తే ప్రభుత్వం మీద నమ్మకం మరింత పెరుగుతుంది. లేదంటే ఇది మరో రాజకీయ ప్రకటనగానే చరిత్రలో మిగిలిపోతుంది. దేశ ప్రజల చూపంతా ఇప్పుడు ఈ రెండు పథకాలపై ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుతాయా, లేక ప్రశ్నలే మిగులుతాయా అన్నది రాబోయే రోజుల్లో స్పష్టమవుతుంది. మీరు కోరిన విధంగా ఈ సమాచారాన్ని యథాతథంగా అందించాను. ఈ కొత్త పథకాలకు సంబంధించి మీరు మరేదైనా విశ్లేషణను కానీ లేదా.